ఇది మతోన్మాదంతో పిచ్చెక్కి తిరుగుతున్న కరుణాకర్ సుగుణకు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. వీడేమన్నాడో ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
యేసయ్యా అబ్బా నీ దివ్య పర్వతమునకు.
పర్వతం అబ్బా నీ పర్వతమా? ఇదేంది, ఎక్కడి నుండి బూతులు వినపడుతుంది నాకు?
అబ్బా నీ దివ్య పర్వతమునకు.
అబ్బా నీ దివ్య పర్వతమునకంట.
ఈ వీడియోలో వీడు ఏం చేసైనా క్రైస్తవ్యాన్ని తప్పు పట్టాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఒక సహోదరి క్రైస్తవ పాటకు డ్యాన్స్ వేస్తుంది. ఆ పాటలో ఏసయ్య అబ్బా నీ దివ్య పర్వతమునకు అన్న పదం విని ఇది బూతులా వినిపిస్తుందేంటి అన్నాడు. యారా కరుణాకర్, నీ బూతు దేవుళ్లను వాళ్ళు వ్రాయించిన బూతు గ్రంథాలను ఫాలో అయ్యి అయ్యి నీకు ప్రతీది బూతులాగే అనిపిస్తుందారా? నీకు తెలుగే సరిగ్గా రాదు, ఇంకా వేరే భాష ఏం అర్థమవుతుందిరా సన్నాసి? అబ్బా అంటే హెబ్రీ భాషలో తండ్రి అని అర్థం రా, అడుక్కు తినే సన్నాసి.